మిథున దేవాలు ఇద్దరూ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఒకవైపు దేవ, మరోవైపు మిథున. మిథున ఎలా ఉందో, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అని దేవ, దేవ ఎలా ఉన్నాడు, కనిపించకపోవడానికి కారణం నేనే అని అందరూ తనని నిందిస్తున్నారేమో అనుకుంటూ, అలాగే నా కొన ఊపిరి వరకు దేవ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా ప్రాణం పోయే చివరి నిమిషంలో దేవ నోటి నుంచి మిథున నా భార్య అన్న పదం వినాలనుంది, విని చనిపోవాలనుందని అయితే మిథున అనుకుంటూ ఉంటుంది. అయితే దేవ ఒక దగ్గర కూర్చొని ఉంటే కొంతమంది మిథున గురించి చెప్తారనమాట. ఫోటో చూపించే ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాడు, మిథున ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా అంటే ఒక్కరు మాత్రం చెప్తారు, ఈ అమ్మాయిని కొంతమంది రౌడీలు కారులో ఎక్కించుకుని వెళ్తూ ఉండడం చూసాము అని. అయితే మిథున తెలివిగా ఏం చేస్తుందంటే తన కాలు పట్టీని కింద పడేస్తుంది. అయితే ఆ ఊరి చివరిలో కానీ ఆ ఊర్లో కానీ ప్రతిదీ గాలి చేసి ఉంటాడు దేవ, ఎక్కడైనా తన ఆచూకీ తెలుస్తుందేమో అని. అయితే అదృష్టవశాత్తు అమ్మవారి దయ వల్ల దేవ పరిగెత్తుతూ ఉన్న సమయంలో కాలు తట్టుకొని పడిపోవడము, ఆ పడిపోయిన చోటే మిథున కాలు పట్టి దొరకడం అయితే పెద్ద ట్విస్ట్గా అనిపిస్తుంది ఈరోజు ఎపిసోడ్లో. ఇక ఆ పట్టీ చూడగానే ఇది మిథున పట్టి ఉన్నట్టుంది కదా అని అయితే అనుకుంటూ, మిథునని తన ఆచూకీ తెలుసుకోవడం కోసం ఇలా వదిలి వెళ్ళిందేమో అని అయితే అనుకుంటూ, ఎప్పుడు దండం పెట్టని దేవ అమ్మవారికి దండం పెట్టి మిథున ఆచూకీ నాకు కనపడేలాగా చెయ్యమ్మా అని అయితే చెప్తూ ఆ పట్టి చూసుకుంటూ ఆ పట్టి ద్వారానే ఇప్పుడు మిథునని కనుక్కోవాలని, తన ఆచూకీ తెలుసుకోవాలని, మిథునని కాపాడాలని అయితే అనుకుంటూ ఉంటాడు. మిథున దేవ రాక కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా నా భర్త వస్తాడు, నన్ను కాపాడుతాడన్న నమ్మకంతో మిథున కొన ఊపిరితో ఉంటుంది.